శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ ఉత్తంకుడు బృహదశ్వుడి దగ్గరికి వెళ్ళి ఈ దుంధుని చంపాలయ్యా నువ్వు అని అడిగితే, అప్పుడు ఆయన బృహదశ్వుడు చెప్పాడు, నేను వనానికి వెళ్ళిపోదాం అనుకుంటున్నానయ్యా, నన్ను నిరోధించకు. నా కుమారుడు ఉన్నాడు కువలాశ్వుడు, అతడు చాలా మంచి పరాక్రమవంతుడు, ధీరుడు, అందువలన అతడు నువ్వు అనుకున్నటువంటి కార్యాన్ని తప్పనిసరిగా నెరవేరుస్తాడు అని చెప్పి కుమారుడిని ఆదేశించాడు. నువ్వు ఆ ముని యొక్క కార్యాన్ని తప్పనిసరిగా చేయవలసింది అని ఆదేశించాడు. ఆదేశించి తాను తపస్సు చేసుకోవడానికి అరణ్యానికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఇలా చెబుతుంటే ధర్మరాజుకి సందేహం వచ్చింది. మార్కండేయుడు చెబుతున్నాడు ఈ వృత్తాంతం అంతా కూడా చెబుతుంటే, అసలు ఈ దుందు ఎవరి కొడుకయ్యా, అసలు ఎవరు మనవడు, అసలు ఎవరు వీడు, వీడికి ఎంత బలం ఎలాగొచ్చింది అని ఈ విషయాలన్నీ కూడా విస్తారంగా చెప్పవలసింది అంటే కనుక, అప్పుడు మార్కండేయ మహర్షి అతని యొక్క పూర్వోత్తరాల గురించి ధర్మరాజుకి పాండవులకి వాళ్ళందరికీ తెలియజేస్తూ, పూర్వం మధుకైటభులని ఇద్దరు రాక్షసులు ఉండేవారయ్యా, వాళ్ళిద్దరూ కూడా ఒకళ్ళను పోలిన వాళ్ళు ఒకళ్ళు అలా అంతా ఉంటూ ఇద్దరూ కలిసి చాలా దుష్కృత్యాలు చేస్తూ ఉండేవారు. తపస్సు చేసి ఘోరమైనటువంటి వరాలు పొందినటువంటి వాళ్ళై ఉన్నారు వాళ్ళు. అందువలన ఎవరి చేత సంహరించడానికి వీలు లేనటువంటి వరాలు పొందినటువంటి వాళ్ళని అప్పుడు విష్ణుమూర్తి వాళ్ళని సంహరించాడు. విష్ణువు వాళ్ళను కూడా చాలా చక్కగా తను మాయతోటి వాళ్ళని తన యొక్క వశం చేసుకుని ఆ పైన వాళ్ళని వాళ్ళు ఎలా ఏ విధంగా అయితే మరణాన్ని పొందుతారో ఆ విధంగా ఉపాయంతో విష్ణువు సంహరించాడు అని ఆ మధుకైటభుల యొక్క వధ అంతా కూడా మనకు నిన్నటి దాంట్లో మనం తెలియజేసుకున్నాము. తెలియచేసిన తర్వాత ఇప్పుడు 204వ అధ్యాయం Vana Parvam లో ప్రవేశించాము. మార్కండేయుడి వృత్తాంతాలన్నీ కూడా ధర్మరాజుకి పాండవులకి తెలియజేస్తున్నాడు. అసలు ఈ ప్రధానంగా ఈ వృత్తాంతాలన్నీ కూడా వైశంపాయనుడు జనమేజయుడికి తెలియజేస్తున్నాడు. దుంధుర్నామ మహారాజా తయో పుత్రో మహాద్యుతి సతపో అతప్యత మహత్ మహావీర్య పరాక్రమ. ఓ మహారాజా, ఆ మధుకైటభుల యొక్క కొడుకే దుందువు అనేటువంటి వాడు. ఇతడు చాలా తేజోవంతుడు, మంచి పరాక్రమవంతుడు కూడాను. ఘోరమైనటువంటి తపస్సు చేశాడు అతడు. అతిష్టది ఏకపాదేన కృశో ధమని సంతత తస్మై బ్రహ్మ దదౌ ప్రీత వరం వవ్రే సచ ప్రభుం. చాలా కాలం ఒంటికాలి మీద నిలబడి తపస్సు చేశాడు.
నరాలు బయటికి కనిపించేటట్టుగా శరీరం అంతా కూడా శుష్కింప చేసుకున్నాడు తపస్సుతోటి. దానితోటి అతడి ఘోరమైనటువంటి తపస్సు చూసి సంతోషించినటువంటి బ్రహ్మ అతనికి సాక్షాత్కరించాడు. సాక్షాత్కరించి సంతోషంతో నువ్వు వరం కోరుకోవయ్యా అన్నాడు. అప్పుడు దుందు ఈ విధంగా వరం కోరుకున్నాడు. దేవదానవ యక్షాణం సర్పగంధర్వ రక్షసాం అవధ్యోహం భవేయం వై వరయేష వృతో మయా. దేవతలు కానీ, దానవులు కానీ, యక్షులు కానీ, నాగులు కానీ, గంధర్వులు కానీ, అప్సరసలు కానీ వీళ్ళెవ్వరి చేతిలోనూ నేను చావకూడదు, ఇదే నేను కోరుకునే వరమయ్యా అని అడిగాడు. ఏవం భవతు గచ్చేది తమువాచ పితామహ స ఏవ ముక్తస్తత్పాదౌ మూర్ధ్నా స్పృశ్య జగామహ. దానికేముంది, అలాగే జరుగుతుంది, వెళ్ళిరా అని తథాస్తు అని ఆ బ్రహ్మ వరమిచ్చాడు. ఆ బ్రహ్మ అలా పలగ్గానే దుందు ఆయన పాదాలకి శిరస నమస్కరించినటువంటి వాడే వెళ్ళాడు. సతు దుంధుర్వరం లబ్ధ్వా మహావీర్య పరాక్రమ అనుస్మరన్ పితృవధం ధృతం విష్ణుపాగమత్. ఆ విధంగా వరగర్వితుడైనటువంటి వాడై శక్తి పరాక్రమాలు పొందినటువంటి ఆ దుందువు పితృవధని, తన తండ్రిని చంపాడు ఈ విష్ణుమూర్తి అనేటువంటి కోపము మనసులో ఉంది అతనికి. అందువలన తన యొక్క పితృవధను తలుచుకుంటూ విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. సతు దేవాన్ సగంధర్వాన్ జిత్వా దుంధురమర్షణ బబాధ సర్వాన సకృత్ విష్ణుం దేవాంశ వైభృసం. అతడు ఆ కోపంతో దేవతలను, గంధర్వులను వీళ్ళందరినీ జయించి విష్ణువును కూడా పదే పదే బాధింపసాగాడు. సముద్రే వాలుకాపూర్ణే ఉజ్జాలకీతి స్మృతే ఆగమ్య చ స దుష్టాత్మా తం దేశం భరతర్షభ బాధతే స్మ పరం శక్త్యా తముత్తంకాశ్రమం విభో అంతర్భూమిగతస్తత్ర వాలుకాంతర్హితస్తథా. అలాగా ఆ దుందువు అందరినీ జయించినటువంటి వాడై ఉజ్జాలకమని ప్రసిద్ధికెక్కినటువంటి ఇసుక సముద్రం దగ్గరికి వచ్చాడు. వచ్చి ఇక్కడ కూడా దుష్టాత్ముడై ఇక్కడ ఉండేటువంటి ఋషుల్ని వాళ్ళందరినీ కూడా బాధిస్తున్నాడు. తన శక్తినంతా ఉపయోగించి భూమి లోపల ఇసుకలో ఉంటూ ఈ ఉత్తంకాశ్రమాన్ని అంతటినీ కూడా బాధిస్తున్నాడయ్యా. మధుకైటభయో పుత్ర దుంధుర్భీమ పరాక్రమ శేతే లోక వినాశాయ తపోబలముపాశ్రిత ఉత్తంకస్యాశ్రమాభ్యాసే నిశ్వసన్ పావకార్చిష. ఈ విధంగా మధుకైటభుల యొక్క పుత్రుడైనటువంటి వాడు, భయంకరమైన పరాక్రమం కలిగినటువంటి ఆ దుందువు తన తపోబలంతో ఇంకా రెచ్చిపోయినటువంటి వాడై ఆ ఉత్తంకుని ఆశ్రమానికి దగ్గర అంతా కూడా వాళ్ళందరినీ కూడా బాధ పెడుతూ లోక వినాశనం చేయడం కోసమని అక్కడే శయనించి ఉన్నాడయ్యా. ఏతస్మిన్నేవ కాలే తు రాజా సబలవాహన ఉత్తంక విప్రసహిత కువలాశ్వో మహీపతి పుత్రై సహ మహీపాల ప్రేయో భరతర్షభ. అదే సమయంలో తన తండ్రి యొక్క ఆదేశాన్ని అనుసరించి, ఉత్తంకుడి యొక్క ప్రార్థనను అనుసరించి తన యొక్క సేనతోటి వాహనాలతోటి కుమారులతో సహా ఈ కువలాశ్వ మహారాజు, ఆయనకి 21,000 మంది పుత్రులు ఉన్నారు. అందులో వాళ్ళందరితోటి కలిసినటువంటి వాడే ఈ కువలాశ్వుడు ఈ ఉత్తంక బ్రాహ్మణుడితో కలిసి బయలుదేరాడు. సహస్రైరేకవింశత్యా పుత్రాణామరిమర్దన కువలాశ్వో నరపతి అన్వితో బలశాలినాం. ఆ శత్రువులందరినీ సంహరించడంలో మంచి పరాక్రమవంతుడైనటువంటి కువలాశ్వుడు, మంచి బలపరాక్రమాలు కలిగినటువంటి 21,000 మంది పుత్రులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా తీసుకున్నాడు. తీసుకుని వాళ్ళతో ప్రయాణమేట. తమావిషత్తతో విష్ణు భగవాన్ తేజసా ప్రభు ఉత్తంకస్య నియోగేన లోకానాం హితకామ్యయా. అప్పుడు సర్వసమర్థుడైనటువంటి విష్ణువు ఉత్తంకుడి యొక్క ప్రార్థనను అనుసరించి లోకహితాన్ని కోరి తన తేజస్సునంతా కూడా కువలాశ్వనిలో ప్రవేశింపజేశాడు. అంటే తానే తన తేజస్సుతోటి కువలాశ్వునిలో ప్రవేశించాడు. తస్మిన్ ప్రయాతే దుర్ధర్షే దివిశబ్దో మహానభూతి ఏష శ్రీమానవధ్యోద్యా దుందుమారో భవిష్యతి. అలాగా అటువంటి ఆ కువలాశ్వుడు ఈ దుందు మీదకి యుద్ధానికి బయలుదేరేటప్పటికీ ఈ కువలాశ్వుడు ఆ మహావిష్ణువు యొక్క తేజస్సు ప్రవేశించేటప్పటికీ అతడు అబద్ధుడయ్యాడు. నేను ఈ దుందువుని చంపి దుందుమారుణ్ణవుతాను అని ఆయన ఒక ప్రతిజ్ఞ చేసినట్టుగా గట్టిగా, అంటే ఆ స్వర్గంలో ఈ కోలాహల ధ్వనంతా అలా వినిపించిందట. దివ్యైశ్చ పుష్పైస్తం దేవాః సమంతాత్పర్యవారయం దేవదుందుభయశ్చాపి నేదు స్వయమనీరితాః. ఎప్పుడైతే కువలాశ్వుడు దుందు మీదకి యుద్ధానికి వెళ్ళాడో ఆ సమయంలో దివ్యమైనటువంటి పుష్పాలతోటి ఆకాశం నుండి పుష్పవర్షం కురిసిందట. దేవదుందువులు కూడా తమంతట తామే మోగేట. సీతశ్చ వాయుప్రభవౌ ప్రయాణే తస్య ధీమతః విపాంసులాం మహీం కుర్వన్ బవర్ష చ సురేశ్వరః. ఆయన ప్రయాణం చేస్తుంటే గాలి చల్లగా వీచిందట. భూమిపై దుమ్ము లేవకూడదని దేవేంద్రుడు వర్షాన్ని కురిపించేట. అంటే మనం వెళ్ళిపోతున్నప్పుడు చిన్న చిన్న చినుకులతో వర్షం వచ్చిందంటే అది కూడా శుభసూచకమే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. అలాగే చల్లటి గాలి వీచిందంటే అదొక శుభసూచకం. అంతరిక్షే విమానాది దేవతానాం యుధిష్ఠిరా తత్రైవ సమదృశ్యంత దుందుర్యత్ర మహాసుర. మహాసురుడైనటువంటి ఆ దుందు ఉన్న చోటే గగనతలం మీద ఆకాశం నుంచి దేవతలందరూ వచ్చి ఈ యుద్ధం ఎలా జరుగుతుంది, ఎలా సంహరిస్తాడో చూడాలనే కోరికతోటి వాళ్ళందరూ కూడా దేవగంధర్వులతో సహా మహర్షులందరూ కూడా గగనతలంలో ఆ విమానాలన్నీ కూడా అక్కడికి చేరేట. కువలాశ్వశ్చ దుంధోశ్చ యుద్ధ కౌతూహలాన్వితా దేవగంధర్వసహిత సమవేక్షన్ మహర్షయ. ఈ దుంధు కువలాశ్వుల యొక్క యుద్ధాన్ని చూడాలనేటువంటి కుతూహలంతో దేవతలు, గంధర్వులు, మహర్షులు అందరూ కూడా క్రమించారట. నారాయణేన కౌరవ్య తేజసాప్యాయితస్తదా సగతో నృపతి క్షిప్రం పుత్రైస్తై సర్వతో దిశం అర్ణవం ఖానయామాస కువలాశ్వో మహీపతి. ఓ ధర్మరాజా, ఆ నారాయణుడి యొక్క తేజస్సుతోటి వృద్ధి పొందినటువంటి తేజస్సు కలిగినటువంటి ఆ కువలాశ్వుడు తన కుమారులతో కూడి వెంటనే ఏం చేశాడంటే నాలుగు వైపులా కూడా ఇసుక సముద్రం ఏదైతే ఉందో ఉజ్జాలకము దాన్ని త్రవ్వించడం మొదలెట్టాట. కువలాశ్వస్య పుత్రైశ్చ తస్మిన్ వై వాలుకార్ణవే సప్తభిర్దివసై ఖత్వా దృష్టో దుంధుర్మహాబలః. ఆ కువలాశ్వుని కుమారులు 21,000 మంది కూడా ఇసుక సముద్రం, అది ఇసుకతో కూడినటువంటి సముద్రం. ఆ ఇసుక సముద్రంలో 7 రోజులు తవ్వారట. తవ్వేటప్పటికీ అప్పుడు ఆ మహాబలుడైనటువంటి దుందు ఆ అడవిని కనిపించాట. ఆసీద్ఘోరం వపుస్తస్య వాలుకాంతర్హితం మహత్ దీప్యమానం యథా సూర్య తేజసా భరతర్షభ. ఓ యుధిష్ఠిర, ఆ ఇసుక కింద ఉన్నటువంటి అతడి యొక్క మహాకాయం ఎలా ఉందంటే మహాభయంకరంగా ఉందిట. మరొక సూర్యుడి యొక్క ప్రకాశంలా వెలుగుతుందట. ఇంకో సూర్యుడు ఇక్కడ ఉన్నాడా అనేటట్టుగా అంత ప్రకాశంతో ప్రజ్వలిస్తుందట. తతో దుంధుర్మహారాజా దిశమావృత్య పశ్చిమాం సుప్తోభూత్ రాజశార్దూల కాలానల సమద్యుతి. అతడు ఎలా ఉన్నాడంటే ప్రళయకాలాగ్నిలాగా గొప్ప కాంతి కలిగినటువంటి వాడే దుందువు పశ్చిమ దిక్కును ఆశ్రయించి హాయిగా నిద్రపోతున్నట్ట. కువలాశ్వస్య పుత్రైస్తు సర్వత పరివారిత అభిద్రుత శరైస్తీక్షై గదాభిర్ముసలైరపి పట్టిసై పరిఘై ప్రాసై ఖడ్గైశ్చ విమలైశ్రితై సబధ్యమానః సంక్రుద్ధ సముత్తస్థౌ మహాబలః క్రుద్ధశ్చ అభక్షయత్తేషాం శస్త్రాణి వివిధాని చ. ఆ కువలాశ్వుని కొడుకులు 21,000 మంది అన్ని వైపులా చుట్టుముట్టారట ఈ దుందుని. అతని మీద దాడి చేశారు. తీక్ష్ణమైనటువంటి బాణాలు ప్రయోగించారు, గదలు ప్రయోగించారు, ముసలాలతో, పట్టిసాలతో, పరిగలతో, ప్రాసాలతోటి, అలా అనేకములైనటువంటి ఆయుధాలతోటి ఆ దుందు మీద విరుచుకుపడ్డారు. ఆ విధంగా వాటన్నిటి యొక్క దెబ్బ తిన్నటువంటి ఆ దుందు కోపంతో ఒక్కసారిగా పైకి లేచట. ఆ కోపంతో వాళ్ళు ఏవైతే ఆయుధాలను ఇతని మీద ప్రయోగించారో ఆ ప్రయోగించినటువంటి ఆయుధాలన్నీ కూడా మింగేసేట. ఆస్యాత్ వమన్ పావకం స సంవర్తక సమంతదా తాన్ సర్వాన్ నృపతే పుత్రాన్ అదహస్వేన తేజస. అంతేకాకుండా ఈ ఆయుధాలన్నింటినీ అతడు మింగేయడమే కాకుండా తన నోట్లోంచి సహించడానికి శక్యం కాని దావానల లాంటి అగ్నిని, ప్రళయకాలాగ్నిలా నిప్పుల్ని కక్కుతున్నట్ట. ఆ నిప్పుతోటి, ఆ తేజస్సుతోటి రాజకుమారులందరినీ కూడా దహించి వేయడం ప్రారంభించట. ముఖజేనాగ్నినా క్రుద్ధ లోకానుద్వర్తయన్నివ క్షణేన రాజశార్దూలా పురేవ కపిల ప్రభు సగరస్యాత్మనాన్ క్రుద్ధ తదద్భుతమివాభవత్. పూర్వకాలంలో కపిల మహర్షి ఈ సగరుడి యొక్క పుత్రులు 60,000 మంది వెళితే వాళ్ళని ఏ విధంగా అయితే భస్మం చేసేసాడో తన యొక్క క్రోధంతో, అలాగే దుందువు కూడా కోపించి లోకాలన్నింటినీ నశింపచేస్తున్నట్టుగా ఆ ముఖాగ్నితోటి ఈ పుత్రులందరినీ కూడా దహించడం మొదలెట్టాట. తేషు క్రోధాగ్నిదగ్ధేషు తథా భరత సత్తమ తం ప్రబుద్ధం మహాత్మానం కుంభకర్ణమివాపరం ఆససాద మహాతేజ కువలాశ్వో మహీపతి. తన కుమారులందరూ అతని యొక్క కోపాగ్నిలో తగలబడుతుంటే మహాతేజస్వి అయినటువంటి కువలాశ్వ మహీపతి మరో కుంభకర్ణుల్లాగా నిద్రలేచినటువంటి ఆ దుందువుని సమీపించాట, అతడి దగ్గరికి వచ్చాట. తస్య వాలి మహారాజా శుశ్రావ బహుదేహత తదాపీయ తతస్తేజో రాజా వాలిమయం నృప యోగి యోగేన వహ్నించ శమయామాస వారిణ. అతని దేహం నుండి కూడా విపరీతమైనటువంటి జలం స్రవిస్తోందట. కానీ కువలాశ్వుడు యోగి కాబట్టి, గొప్ప పరాక్రమవంతుడే కాకుండా మంచి యోగి కాబట్టి ఆ యోగ శక్తితోటి ఆ జలరూపమైనటువంటి ఆ తేజస్సునంతా కూడా తాగేసి నీటితోనే అతని ముఖాగ్నిని అంతటిని కూడా శమింపజేసేట. బ్రహ్మాస్త్రేణ చ రాజేంద్ర దైత్యం కురోర పరాక్రమం దదాహ భరత శ్రేష్ఠ సర్వలోక భయావై సోస్త్రేణ దగ్ధ్వా రాజర్షి కువలా సోమహాసురం శురశత్రుమమిత్రఘ్నం త్రైలోక్యే శైవాపరః. ఓ ధర్మరాజా, భయంకరమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి ఆ దుందు అనేటువంటి రాక్షసుణ్ణి బ్రహ్మాస్త్రంతో దహించి వేశాడయ్యా. ఈ రీతిగా లోక కళ్యాణం కోసమని ఆ కువలాశ్వుడు దేవతలందరికీ శత్రువైనటువంటి గొప్ప పరాక్రమవంతుడైనటువంటి మహాకాయుడైనటువంటి ఆ రాక్షసుణ్ణి బ్రహ్మాస్త్రంతో దగ్ధం చేసి మరొక దేవేంద్రుల్లా ప్రకాశించట. దుంధోర్వధాత్తదా రాజా కువలాశ్వో మహామనాః దుంధుమార ఇతి ఖ్యాతః నామ్నా అప్రతిరోధో భవత్. ఎప్పుడైతే కువలాశ్వ మహారాజుడు తన పరాక్రమంతో ఆ దుందు అనేటువంటి రాక్షసుల్ని సంహరించి జాజ్వల్యమానంగా ప్రకాశించడం మొదలెట్టాడో అతడు, అంటే ఈ దుందువుని సంహరించడం చేత అతనిలో ప్రకాశం కూడా అధికమైంది. నారాయణుడి యొక్క తేజస్సు కూడా అతనిలో ఉంది. అతని యొక్క ప్రకాశం గురించి చెప్పక్కర్లే. అటువంటి ఆ దుందువుని చంపిన దగ్గర నుంచి అతన్ని దుందుమారుడు అన్నారు. ఈ విధంగా దుందువు లాంటి రాక్షసుడిని చంపాడు కాబట్టి దుందుమారుడు అనే పేరుతోటి ప్రసిద్ధి అయ్యాడు. ప్రీతైశ్చ త్రిదిశైః సర్వైః మహర్షి సహితైస్తదా వరం వృణీష్వేత్యుక్తా స ప్రాంజలి ప్రణతస్తదా అతీవ ముదితో రాజన్ ఇదం వచనమబ్రవీత్. అప్పుడు దేవతలు, అక్కడ ఉండేటువంటి ఋషులు అందరూ కూడా ఆనందపరవశులయ్యారు. ఎందుకంటే ఇప్పటి వరకు వాళ్ళని అనేకంగా హింసించి, అనేక రకాలుగా హింసించినటువంటి ఆ దుందు అనేటువంటి రాక్షసుడు చంపబడ్డాడు. అందువల్ల వాళ్ళందరూ కూడా మహా ఆనందభరితులయ్యారు. అలా ఆనందపడినటువంటి వాళ్ళందరూ కూడా దీనికి కారణభూతుడైనటువంటి కోలాసుడిని నువ్వు కావలసినటువంటి వరమ కోరుకోవయ్యా అని వాళ్ళందరూ ఎంతో ఆనందంతో వాళ్ళ ఆ కోలాసుడితోటి ఈ విధంగా ఆ దేవతలందరూ కూడా కోలాసుడిని నీకు కావలసిన వరం కోరుకోవయ్యా అన్నారు. అనేటప్పటికీ ఆనందపడ్డాడు కోలాసుడు. అప్పుడు చాలా వినయంగా వాళ్ళందరికీ నమస్కారం చేసి వాళ్ళతో ఈ విధంగా అంటున్నాడు. దద్యాం విత్తం ద్విజాగ్రేభ్య శత్రూణాం చాపి దుర్జయ సఖ్యం చ విష్ణునా మే స్యాద్భూతేషు అద్రోహ ఏవ చ. నాకు ఎటువంటి వరం కావాలంటే బ్రాహ్మణ శ్రేష్ఠులకి ధనాన్ని దానం ఇవ్వగలాలి, వాళ్ళకి కావలసినటువంటి ధనాన్ని ఎప్పుడూ నేను దానం చేస్తూ ఉండాలి. శత్రువులకి అజేయుణ్ణి అవ్వాలి నేను, విష్ణువుతో నాకు స్నేహం ఉండాలి, ప్రాణులపై ఎటువంటి ద్రోహబుద్ధి కలగకూడదు. ధర్మే రతిశ్చ సతతం స్వర్గే వాసస్తథాక్షయ తథాస్మితి తతో దేవై ప్రియతైరుక్త స పార్థివ. నిత్యము ధర్మమందు ఆసక్తి కలగాలి. నా మనస్సు ఎప్పుడూ కూడా ధర్మమందు ఆసక్తితో ఉండాలి. అక్షయమైనటువంటి స్వర్గ నివాసం నాకు సిద్ధించాలి అని దేవతల్ని కోరుకున్నట్ట. అప్పుడు ఆ దేవతలందరూ కూడా తథాస్తు అని ఆ రాజుకి ఆ వరాలన్నీ ఇచ్చారట. ఋషిభిశ్చ సగంధర్వైరుత్తంకేన చ ధీమత సంభాష్య చైనం వివిధై ఆశీర్వాదయస్తతో నృపః. అప్పుడు ఆ ఋషులు, గంధర్వులు, ఆ దేవతలు అందరూ కూడా మంచి పరాక్రమవంతుడు, బుద్ధిమంతుడైనటువంటి ఆ ఉత్తంకుడు కూడా వివిధములైనటువంటి ఆశీర్వాదాలను రాజుకి ఇచ్చాడు. ఆ ఉత్తంకుడుతో సహా ఆ గంధర్వులు, దేవతలు అందరూ కూడా మంచి పరాక్రమవంతుడైనటువంటి ఈ కోలాశ్వుడిని ఆశీర్వదించారు. ఆశీర్వదిస్తూ అతనితో ఈ విధంగా అన్నట్ట, దేవా మహర్షయశ్చాపి స్వాని స్థానాన్ని భేజిరే తస్యా పుత్రస్త్రయశిష్టాః యుధిష్ఠిర తదాభవత్. అయితే దేవతలు మునులు అందరూ కూడా ఆ రాజుతోటి కాసేపు మాట్లాడారు, ఆయనకి కావలసిన వరాలను ఇచ్చారు, ఆశీర్వాదాలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ దేవతలు మునులు అందరూ కూడా వెళ్ళిపోయారు. ఆ యుద్ధంలో కువలాసుని యొక్క కొడుకుల్ని దహించి వేశాడు ఆ దుందువు. అయితే 21,000 మంది పుత్రులు ఇతనికి, అందులో ముగ్గురు మాత్రమే మిగిలేరట. దృఢాశ్వ కపిలాశ్వ చంద్రాశ్వశ్చైవ భారత తేభ్య పరంపరా రాజనిక్ష్వాకూణాం మహాత్మనాం వంశస్య సుమహాభాగా రాజ్ఞామమిత తేజసాం. వాళ్ళలో దృఢాశ్వుడు, కపిలాశ్వుడు, చంద్రాశ్వుడు అనేటువంటి ముగ్గురు మాత్రమే మిగిలేరట. అపారమైనటువంటి తేజస్సు కలిగినటువంటి ఆ ఇక్ష్వాకు మహారాజుల యొక్క వంశ పరంపర వాళ్ళ నుండి మళ్ళీ క్రమం తప్పకుండా అవిచ్ఛిన్నంగా సాగిందయ్యా. 21,000 మంది పుత్రులు ఇతనికి కలిగారంటే అది కూడా దేనికి కారణమంటే ఈ దుందుని సంహరించడం కోసమే పుట్టారు వాళ్ళందరూ కూడా. అందువల్ల ఆ యుద్ధంలో వాళ్ళు చనిపోయారు, ముగ్గురు మాత్రమే మిగిలారు. ఆ ముగ్గురు ద్వారా ఆ ఇక్ష్వాకు వంశం మళ్ళీ వృద్ధి పొందింది. ఏవం స నిహతస్తేన కువలాశ్వేన సత్తమ దుంధుర్నామ మహాదైత్య మధుకైటభయోస్సుత కువలాశ్వశ్చ నృపతి దుంధుమారైతి స్మృతః. ఈ విధంగా కువలాశ్వుని చేత దుంధు అనేటువంటి మహారాక్షసుడు చంపబడ్డాడయ్యా. ఆ మధుకైటభుల యొక్క కొడుకైనటువంటి దుంధుని చంపడం చేతే కువలాశ్వుడిని దుంధుమారుడు అన్నారు. దుంధుమారుడు అనే పేరు ఎందుకు వచ్చింది? ప్రసిద్ధమైనటువంటి కువలాశ్వుడు అనేటువంటి పేరు కాకుండా దుంధుమారుడు అనే పేరుతోటి ఈయన ఎందుకు కీర్తింపబడ్డాడు అని ధర్మరాజు ఆ మార్కండేయ మహర్షిని అడిగాడు. అడిగితే అప్పుడు ఆ దుంధుమార వృత్తాంతం అంతా ఈ విధంగా తెలియజేశాడు అనమాట. నామనాచ గుణ సంయుక్త తదా ప్రభులి శోభవతి ఏతత్తే సర్వమాఖ్యాతం యన్మాం త్వం పరిపృచ్ఛసి దౌంధుమారం ఉపాఖ్యానం ప్రహితం యస్య కర్మణ. అప్పటి నుండి ఈ కువలాశ్వుడిని దుంధుమారుడు అని అన్నారయ్యా. అతని పనులను బట్టి ఉపాఖ్యానం కూడా దౌంధుమారోపాఖ్యానము అనే పేరుకెక్కింది. నువ్వు అడిగినటువంటి వృత్తాంతం అంతా కూడా నీకు చెప్పాను, నువ్వు కూడా చాలా శ్రద్ధగా విన్నావు అని మార్కండేయ మహర్షి చెప్పాడు. ఇంకపోతే ఈ ఉపాఖ్యానం వినడం వల్ల ఏం జరుగుతుందయ్యా అని ఫలశ్రుతి కూడా చెబుతున్నారు. ఇదంతు పుణ్యమాఖ్యానం విష్ణోః సమను కీర్తనం శృణుయాద్య సధర్మాత్మా పుత్రవంశ భవేన్నరః ఆయుష్మాన్ భూతిమాన్ సేవా శ్రుత్వా భవతి పర్వసు నచ వ్యాధిభయం కించిత్ ప్రాప్నోతి విగతజ్వరః. ఈ ఆఖ్యానము చాలా పుణ్యప్రదమైనటువంటిది, పుణ్యవంతమైనటువంటి ఆఖ్యానము. అటువంటి పుణ్యప్రదమైనటువంటి విష్ణు కీర్తనంతో కూడినటువంటిది ఇది, నిండిన కథ ఇది. ఎందుకంటే ఆ విష్ణువే కదా కోలాశ్వరుల్లో ఆ తన యొక్క తేజస్సునంతటినీ కూడా ఆయనలో పెట్టాడు. అందువలన ఆ విష్ణువు యొక్క పరాక్రమానికి ఇది ఒక నిదర్శనము. ఆ కువలాశ్వుడు విష్ణువు కలిసి దుందుమారుడిని సంహరించడం అనేటువంటి జరిగింది. అందువలన అటువంటి పుణ్యప్రదమైనటువంటి ఈ కథను ఎవరైతే వింటారో వాళ్ళు ధర్మాత్ముడవుతారు, అలాగే పుత్రవంతుడు కూడా అవుతాడు. పర్వ సమయాల్లో విన్నటువంటి వాడు, మహాపర్వాలు ఏమైనా ఉన్నప్పుడు చక్కగా పర్వ సమయాల్లో విన్నవాడు ఆయువును పొందుతాడు, ఐశ్వర్యాన్ని పొందుతాడు. అతనికి ఏ విధమైనటువంటి వ్యాధి ఉండదు, దుఃఖ స్పర్శ అనేటువంటిది ఉండదు. అంటే ఆయురారోగ్య ఐశ్వర్యాలతో అలరారుతూ ఉంటాడు. అంత గొప్ప పుణ్యప్రదమైనటువంటి ఆఖ్యానమయ్యా అని చెప్పాడు. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి మార్కండేయ సమస్యా పర్వణి దుందుమారోపాఖ్యానే చతురధిక ద్విశతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో మార్కండేయ సమస్యా పర్వం అనే ఉపపర్వంలో దుందుమారోపాఖ్యానం అని 204వ అధ్యాయం పూర్తయిందని తెలియజేస్తూ స్వస్తి.